చాలామంది కువైట్కు ఎందుకు రావాలి, ఎలా రావాలి అని అడుగుతున్నారు. ఎలా రావాలి ఏముందండి, ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర వీసా తెప్పించుకొని రావచ్చు. లేదా మనకు చదువుకొని ఉంటే ఆన్లైన్లో ఏదన్నా సివి అప్లై చేసుకుని ఆన్లైన్ ద్వారా జాబ్స్ అప్లై చేసుకుని అయితే రావచ్చు. రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఖాదీం వీసా, ఇంకొకటి షూన్ వీసా అనమాట. చెప్పాలంటే ఎక్కువ మంది ఖాదీం వీసా వాళ్ళే వస్తుంటారు, కొంతమంది సూన్ వీసా వాళ్ళు కూడా వస్తుంటారు అనమాట. రావడానికి మెయిన్ కారణం ఏంటంటే సంపాదన. ఒక కువైట్ దినారు అనేది దాదాపు 300 రూపాయల దగ్గర దగ్గర ఉంటుందన్నమాట ఇండియన్ రూపీస్లో. అందుకని ఇక్కడ దినార్ రేటు డబ్బుకు వాల్యూ ఎక్కువ కాబట్టి వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఇక్కడైతే కువైట్కి వచ్చి సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. అందరికీ అలాగే ఉండదన్నమాట కువైట్. కొంతమంది ఇక్కడికి వచ్చి సెట్ కాక, ఒకటి ఆరోగ్యం సెట్ కాని వాళ్ళు ఉన్నారు, ఇంకొకటి ఇక్కడ పని సెట్ కాని వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది ఇక్కడికి వచ్చి కొవ్వు బట్టి చెడు వ్యసనాలు, చెడు జూదము ఇలాంటివి అలవాటు చేసుకుని గుడ్డలు కూడా చింపుకొని ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే చాలామంది ఇంటి దగ్గర ఉపాధి కరువైన వాళ్ళు గల్ఫ్ బాట అయితే పడుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే రాయలసీమ ప్రాంతాల నుంచి ఎక్కువ మంది ఇక్కడికైతే వస్తూ ఉంటారు. చెప్పాలంటే కొంచెము తెలంగాణ వాళ్ళే తక్కువ అనమాట ఇక్కడ. ఎందుకంటే తెలంగాణ వాళ్ళకు అక్కడే జాబ్స్ దొరికేస్తాయి. అదెలాగంటే తెలంగాణలో ఇండస్ట్రీస్ ఎక్కువ కాబట్టి అక్కడ వాళ్ళకు అక్కడే ఏదో ఒకటి ఆపర్చునిటీ, జాబ్ ఆపర్చునిటీస్ దొరుకుతాయి కాబట్టి వాళ్ళకి అక్కడే గెటిన్ అయితే అయిపోతారు. మన ఆంధ్ర సైడు ఇండస్ట్రీస్ తక్కువ అనమాట. ఇండస్ట్రీస్ అంటే కంపెనీలు తక్కువ అనమాట. అదే మనకు చెన్నై సైడ్ కూడా చూడండి, చెన్నై వాళ్ళు కూడా ఎక్కువగా కనపడరు అనమాట కువైట్లో. తమిళ వాళ్ళు చాలా తక్కువ అనమాట, రేర్గా కనపడుతుంటారు. ఎక్కువ మన రాయలసీమ ప్రాంతాల నుంచి ఎక్కువ ఉంటారు. కారణం ఏంటంటే మన రాయలసీమ ప్రాంతంలో కంపెనీలు అనేది తక్కువగా ఉన్నాయి, అభివృద్ధి తక్కువ ఉంది. ఎందుకంటే ఒకప్పుడు హైదరాబాద్ అనేది బాగా డెవలప్ అయింది కాబట్టి, కానీ అది మనకు దూరము. అది డెవలప్ అయినా హైదరాబాదు మన పక్క ఉన్నా ఒకటే, దూరంగా ఉన్నా ఒకటే, అది దూరం అయిపోయింది. కానీ ఈ పక్క ప్రాంతాల వాళ్ళు, రాయలసీమ ప్రాంతాల వాళ్ళు ఎక్కువగా నాకు తెలిసి బెంగళూరుకి అయితే ఎక్కువగా వెళ్తుంటారు జాబ్స్ కోసం. బెంగళూరులో ఎక్కువ ఉంటారు. ఒకటి టెక్నికల్ కావచ్చు, నాన్ టెక్నికల్ కావచ్చు, సివిల్ ఇంజనీర్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, ఎవరైనా సరే బెంగళూరు సైడ్ ఎక్కువగా జాబ్స్ అయితే చేస్తూ ఉంటారు మన వాళ్ళు, తెలుగు వాళ్ళు ఎక్కువగా. ఇక్కడ కూడా జాబ్స్కు కరువైన వాళ్ళు వీసా ఉంటే చూడు ఇట్లా ఫ్రెండ్ ద్వారానో రిలేటివ్స్ ద్వారానో ఎలాగో అలాగా కువైట్, బెహ్రెయిన్, ఖతారు, సౌదీ ఇలాంటి దేశాలకైతే వస్తూ ఉంటారు. తెలిసిన వాళ్ళ ద్వారా ఎలాగోలా ఇక్కడికి వచ్చినాక ఇక్కడ అనేది స్టార్టింగ్ అందరికీ ఒకే రకమైన జీతం ఉండదనమాట. కొంతమంది కొన్ని ఇళ్ళల్లో 70 దినార్లు ఇస్తారు, కొన్ని ఇళ్ళల్లో స్టార్టింగ్లోనే 120 ఇచ్చి ఎక్కువ జీతం ఇచ్చేవాళ్ళు ఉంటారు. 120 అంటే సుమారు మన ఇండియా లెక్కలో 30,000 నుంచి 40,000 అనమాట. 70 దినార్లు అంటే 20,000 అనమాట. 20,000 జీతం స్టార్టింగ్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 40,000 జీతం స్టార్టింగ్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అది ఇదే కువైట్లో. అది మన అదృష్టం బట్టి, ఇంటిని బట్టి ఉంటుందన్నమాట. కువైట్ వల్ల ఇంటిని బట్టి, అది ముందే మాట్లాడుకొని వచ్చిన దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 2 ఏళ్ళు చేసిన తర్వాత మళ్ళీ పెంచే అవకాశం కూడా ఉంటాయి. ఇక్కడ హౌస్ డ్రైవర్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగానే కద్దామలు అంటే హౌస్ మేడ్ పని మనుషులు కూడా ఈ విధంగా అయితే వస్తుంటారు కువైట్కు. ఇకపోతే ఇంకొకటి మనకు ఇక్కడ కువైట్లో తలబాత్ గురించి ముఖ్యంగా అయితే చెప్పాలి. తలబాత్ అంటే మనము ఇండియాలో స్విగ్గీ, జొమాటో ఎలాగో ఇక్కడ తలబాత్ అనేది ఆ విధంగా ఉందన్నమాట. తలబాత్ ఫుడ్ డెలివరీ కంపెనీ అనమాట, చాలా ఫేమస్. చాలామంది వేస్ట్, ఇక్కడ జాబ్స్ దొరకవు తలబాతులు అంటూ ఉంటారు. లేదు, చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనకి నేను చూసింది ఇక్కడ చాలామంది తెలుగు వాళ్ళు అంతా చాలామంది ఎక్కువగా తలబాతులు అయితే ఫుడ్ డెలివరీ కంపెనీలో డ్రైవర్గా జాబ్స్ చేసుకుంటూ ఎర్నింగ్ చేస్తున్న వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. ఎర్నింగ్ చేసే వాళ్ళలో ఒకటి కార్లో డెలివరీ చేసే వాళ్ళు ఉన్నారు, ఒకటి బైక్లో డెలివరీ చేసే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారనమాట కువైట్లో. మరి ఇక్కడ స్టార్టింగ్లో అంటే స్టార్టింగ్లోనే మనకు జీతం అనేది చాలా బాగా, అంటే ఇక్కడ ఓపిక ఉండాలన్నమాట. మెయిన్ ఆర్డర్స్ వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం డెలివరీ రోజుకు ఎన్ని అడ్రస్లు డెలివరీ చేసామనే దాన్ని బట్టి శాలరీ అయితే ఉంటుందన్నమాట. కొన్ని కంపెనీలలో ఫిక్స్డ్ జీతం ఉంటుంది, నువ్వు ఎన్ని డెలివరీలు చేసినా ఎంత చేసినా ఫిక్స్డ్ జీతం ఉంటుందన్నమాట. అలా కూడా ఉంటుంది. ఇక్కడ కొన్ని కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు చాలా ఉన్నాయి. కేక్ డెలివరీ అంట, ఇట్లా సూపర్ మార్కెట్ సరుకులు డెలివరీ అంట, ఇట్లా రకరకాల కంపెనీలు అయితే ఉంటాయి. కువైట్కు ఎలా రావాలి అంటే తెలిసిన వాళ్ళ ద్వారా రావాలి, ఇక్కడ వచ్చి సెట్ చేసుకోవాలన్నమాట. ఓపికగా ఉండాలి. నా ముందరే చాలామంది ఇక్కడ కువైట్కు వచ్చి మాకు సెట్ కాలేదు, మాకు ఇల్లు గుర్తొస్తుంది, మాకు వాకిలు గుర్తొస్తుంది అనేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎక్కడికైనా, ఇక్కడ కాదు, మనం ఇండియాలో కూడా ఏదన్నా కన్స్ట్రక్షన్ కంపెనీలో కావచ్చు, ఇంకేదైనా కంపెనీలో కావచ్చు, జాబ్ చేయాలన్నా కూడా ఓపిక is very important అనమాట. ఓపిక ఉన్న వాళ్ళు ఎక్కడైనా గెటిన్ కాగలుగుతారు అనేది మన ఉద్దేశము. అది మీరు కూడా మీ అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓపిక లేకపోతే ఈడే కాదు, ప్రపంచంలో కువైటే కాదు, ఇండియా కాదు, ఎక్కడ కూడా జాబ్ చేయలేరు అనమాట ఓపిక లేని వ్యక్తులు. ఎందుకంటే ఓపిక అని ఈడ ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు మన పైన మన పై అధికారి ఉన్నప్పుడు అతను మనకు ఏదన్నా హుకుం అంటే ఒక ఆర్డర్ వేసినప్పుడు దాన్ని మనం ఇదిగా తీసుకోవాలి, కానీ అది నేను చేయను అని చెప్పి. మెయిన్గా ఇక్కడ కువైట్లో చెప్పాను కదా ముందుగా, ఖాదీం వీసా, సూన్ వీసా రెండు రకాలు అయితే ఉంటాయి. ఈ రెండిట్లో ఏది మనకు సెట్ అవుతుంది, మన బడ్జెట్లో ఏ వీసా తీసుకోగలుగుతాం అనేది మనము నిర్ణయం తీసుకొని ఆ తర్వాత ఇక్కడికైతే రావాల్సి ఉంటుంది. మెయిన్గా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇండియాలో మనకు మెడికల్ కూడా చాలా కష్టమైపోయింది అనమాట. మెడికల్ అనేది అంత ఈజీగా పాస్ చేయడం లేదు. అన్నీ బాగున్నా కూడా ఏదో ఒకటి బ్లడ్ టెస్ట్లోనో ఏ టెస్ట్లోనో ఫెయిల్ అయిపోతున్నారు. అది నిజంగానే మనకు ఏదన్నా కొద్దిగా హెల్త్ ఇష్యూస్, ఏదైనా దగ్గు ఇట్లా ఉన్నా కూడా దాంట్లో ఎక్స్రేలో తప్పు వచ్చేస్తుంది అనమాట. ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. కాబట్టి మనము ఇక్కడికి రావాలన్నప్పుడు ఇవన్నీ చూసుకొని ఏజెంట్లు కూడా నమ్మకస్తులను, తెలిసిన వాళ్ళు నమ్మి నమ్మకస్తుల ద్వారా అయితే వస్తే చాలా మంచిది. కువైట్ వాళ్ళు ఎలా ఉంటారంటే ఇండియన్స్కు హిందీ అంటారు, ఇక్కడ హిందీ అంటారు, ఇండియా అనరు. ఇంత హిందీ అంటారు. నువ్వు హిందీ అంటే హిందీ మాట్లాడే వాళ్ళు ఇండియా వాళ్ళు అని దాని అర్థం అనమాట. ఇకపోతే ఇక్కడ కువైట్లో హౌస్ డ్రైవర్గా చేసేవాళ్ళు బండి అనేది 120 స్పీడు పోవాలన్నమాట. ఇక్కడ రోడ్లలో 120 తక్కువ పోతే వెనకాల వాడు గుద్దేస్తాడు అనమాట. ఇంకో లైన్ ఉంటుంది, ఆ లైన్లో కావాలంటే 3-4 లైన్లు ఉంటాయన్నమాట. ఒకటి 120 స్పీడు, ఒకటి 100 స్పీడు, ఒకటి 80, ఒకటి ఇంకా స్లో అనమాట. అట్లా లైన్ని బట్టి స్పీడ్ పోవాలన్నమాట. 120 స్పీడ్లో 50-60 పోయినామనుకో వెనకాల వాడు లైట్లు కొడతాడు, గుద్దినా గుద్దేస్తాడు అనమాట. ఈ పక్కన స్పీడు 100 స్పీడ్ పోయే తాన 120 పోయినావు అనుకో నీకు ముందరోడు కదలడు అనమాట. ఎందుకంటే అది స్లో లైన్ కాబట్టి స్లోగా పోతుంటావు. నీకు ఫాస్ట్ కావాలంటే ఆ పక్క ఆ స్పీడ్ ఫాస్ట్గా ఉండే రోడ్లో పో అన్నట్లుగా ఉంటుందన్నమాట పరిస్థితి. ఇక్కడికి వచ్చిన తర్వాత రూల్స్ అన్నీ తెలుసుకోవాలి. కొంతమంది కొన్ని కేటగిరీలు ఉంటారు. మాకు డ్రైవింగ్ రాదు, మర్రో మాకు డ్రైవింగ్ అంటే తోలాలంటేనే భయము, డ్రైవింగ్ రాదు అనే వాళ్ళకు డ్రైవింగ్కి బదులు కువైట్ వాళ్ళ ఇళ్ళల్లో ఒక చాయ్ రూమ్ ఉంటుంది. ఆ చాయ్ రూమ్కి ఒక మనిషి అవసరం పడతాడు అనమాట. అట్లా చాయ్ రూము చాయ్ వేసే మనిషిగా వీసా దొరుకుతుంది. అట్లా వచ్చినా కూడా డ్రైవింగ్తో పనిలే అనమాట. ఇక్కడికి వచ్చి కువైట్ వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇదో ఇట్లే ఉంటుంది చాయ్ది, చాయ్ వేయించేది ఇట్లే ఉంటుంది. దీంట్లో ఇట్లా చాయ్ వేయించి వాళ్ళు వచ్చినప్పుడు చాయ్ చేసి చాయ్ వేయించి సరిపోతుంది. వాళ్ళు ఏమి 24 గంటలు నీ దగ్గర చాయ్ తెప్పించుకుంటా ఉండరు అనమాట. చాయ్ వేయించుకుంటా ఒకే రూమ్లో ఉండరు. ఎప్పుడన్నా సాయంత్రం పూట, మధ్యాహ్నం పూట ఎప్పుడన్నా ఖాళీ టైంలో వస్తూ ఉంటారు. ఎక్కువ చెప్పాలంటే నైట్ టైంలో చాలాసేపు స్పెండ్ చేస్తారు వీళ్ళు. సాయంత్రం నుంచి నైట్ వరకు కూడా దివానియా అంటారు ఇక్కడ దీన్ని. చాయ్ రూమ్ను దివానియా అంటారు. ఈ గవ్వా చాయ్, స్పెషల్ చాయ్, ఇంకా ఏదో నాను ఏదో వేరే వెరైటీ వెరైటీ పేర్లు ఉంటాయి. అవన్నీ తాక్కుంటా ఈ ఖర్జూరం మధ్యలో నంజుకుంటా, స్వీట్లు నంజుకుంటా ఈ చాయ్ గవ్వలు అయితే తాగుతుంటారు. ఆ చాయ్ గవ్వలు వేయించేదానికి ఒక మనిషి అవసరం పడతారనమాట. కొన్ని ఇండ్లల్లో వాళ్ళు మనిషిని అదే పనిగా వీసా ఇచ్చి పిలిపించుకుంటారు. అట్లా వీసాకు వచ్చినా కూడా మంచి శాలరీ అనమాట. మా రిలేటివ్స్లోనే ఒక అబ్బాయి అయితే చేస్తున్నాడు. శాలరీ కూడా 140 దినార్లు ఇస్తున్నారు. అంటే అబ్బాయి పాత అబ్బాయి అనమాట. పాత ఎప్పటి నుంచో ఇక్కడే కువైట్లో ఉన్నాడు కాబట్టి జీతం కూడా మంచి జీతం, 40-45 వేలు జీతం అయితే వస్తుందన్నమాట. ఓన్లీ ఛాయ్ ఇచ్చే పని అనమాట, వేరే పని ఏం రాదు. ఎందుకంటే డ్రైవింగ్ రాదు అబ్బాయికి. ఓన్లీ ఛాయ్ ఇచ్చడము, ఆ దాంట్లో ఉండడము, ఆ ఇంట్లో ఎవరన్నా వస్తే ఛాయ్ ఇచ్చడం అంతే. ఆ చాయ్ బోకులు కడుక్కోవడము, అదంతా నీట్గా పెట్టుకోవడం. చాయ్ రూమ్ పెద్దగా ఉంటుంది. చాయ్ రూమ్ అంటే ఏం చిన్నగా ఉండదు, చాలా పెద్దగా ఉంటాయి ఇక్కడ. పెద్ద పెద్ద ప్యాలెస్ లాగా ఉంటాయి చాయ్ రూమ్లో. కాబట్టి ఇటువంటి డ్రైవింగ్ రాని వాళ్ళకి ఇది అయితే సెట్ అవుతుంది. ఇంకొకటి వంట వచ్చిన వాళ్ళు అయితే తబాక్ అంటారు. తబాక్ అంటే వంట మనిషి, మగ వంట మనిషి, ఇట్లా కూడా రావచ్చు అనమాట. అంటే డ్రైవింగ్తో సంబంధం లేనివి కూడా చాలా జాబ్స్ అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. అట్లా రావచ్చు. కానీ ఎక్కువగా డ్రైవర్ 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 సాయిక్ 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 సునుహాదా అన్నట్లుగా సాయిక్ వీసాలు ఎక్కువ అనమాట. సాయిక్ ఎందుకు ఉంటాడు కువైట్లో అంటే, ఒకటి వాళ్ళ పిల్లలను ఇంటి దగ్గర స్కూల్ నుంచి ఇంటి దగ్గర వదిలిపెట్టను, ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వదిలిపెట్టను డ్రైవర్. వాళ్ళ ఇంట్లో ఎవరన్నా మనుషులను షాపింగ్లకు పిలుచుకురాను, మళ్ళా పిలుచుకుని రాను, పికప్ అండ్ డ్రాపింగ్.
కువైట్ మనుషులను సాయిక్. ఇంకొకటి, ఏదన్నా సూపర్ మార్కెట్కి పోయి సామాన్లు తీసుకురావాలంటే అదే సాయిక్ పోవాలా, తేవాలా. సాయిక్ అన్నిటికీ సాయిక్ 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 సాయిక్. సాయిక్ అంటే డ్రైవర్, అరబీలో డ్రైవర్ను సాయిక్ అంటారనమాట. కాబట్టి ఈ సాయిక్ అనే పదము చాలా ఫేమస్ అయింది. కువైట్ అసెంబ్లీలో కూడా సాయిక్ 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 అనే డైలాగ్ అనేది చాలా ఫేమస్ అయింది ఇక్కడ. అది చెప్తున్నాను. ఏదన్నా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అరబ్బీ ఆటోమేటిక్గా అదే వస్తుంది, కానీ ముందే నేర్చుకోవాలనేది అది రాదనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నలుగురిలో మాట్లాడుతుంటే అదే వచ్చేస్తుంది అరబ్బీ. ఫస్ట్లో చిన్న చిన్న పదాలు వస్తాయి. ఆ తర్వాత ఫస్ట్లో నేనైతే ఒక బుక్కు, పేపరు, పెన్ను తీసుకొని చిన్న చిన్న పదాలు నోట్ చేసుకునేవాడిని అనమాట. ఎవరన్నా ఎక్కడన్నా పోతే కనీసం ఇప్పుడు మనం చాయ్ అంగడికి పోయినాము, చాయ్ ఎట్లా తెచ్చుకోవాలా అంటే ఇక్కడ ప్రాబ్లం లేదు, ఎక్కువ హిందీ వాళ్ళే ఉంటారు హోటల్స్. మనం పోయేది కూడా హిందీ హోటల్స్లే కదా. మనము అరబిక్ వాళ్ళు ఉండే హోటళ్ళకి తక్కువ పోదాము, ఎక్కువ మన కేరళ హోటళ్ళు, హిందీ హోటళ్ళు, హిందీ మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మెయిన్గా ఇంకోటి ప్లస్ పాయింట్ ఏమంటే ఇక్కడ ఒక ఇండియా వాళ్ళే కాదు, నేపాల్ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు, ఇటువంటి వాళ్ళంతా ఇక్కడ హోటల్స్ ఇవి అవి పెట్టుకుంటారు. కాబట్టి ఎక్కడ పోయినా హిందీ వస్తే చాలు, ఇన్ని రకాల దేశాల వాళ్ళతో మనం మేనేజ్ చేయొచ్చు అనమాట. ప్లస్ ఇంకోటి ఫిలిప్పీని ఇట్లా అది ఇట్లా మస్రీ ఇట్లా ఈజిప్ట్ దేశాల వాళ్ళతో అయితే ఇంగ్లీష్ లైట్ ఇంగ్లీష్ వస్తే మేనేజ్ చేయొచ్చు. అరబికే రావాలని కన్ఫామ్గా ఏం లేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అరబీ కూడా వంట పడుతుంది, అరబిక్ ఛాయ్ కూడా వంట పడుతుంది అనమాట. ఛాయ్ అరబిక్ గవా ఛాయ్ వంట పడుతుంది. ఇంకోటి ఇక్కడ ఎర్ర చాయ్ తాగుతుంటారు. ఎర్ర చాయ్ అంటే ఓన్లీ చాయ్ ఇది లిప్టన్ అందులో వేసేసి చక్కెర వేసుకొని తాగుతుంటారు. ఫస్ట్లో నేను కువైట్కి రాకముందు ఇక్కడ ఉండే వాళ్ళు ఫోటోలు పెట్టింటే వీళ్ళేంది మందు బ్రాంది తాగుతుండ్రేమో అనుకున్న ఆ గ్లాసులు చూసి, కానీ అది అరబిక్ చాయ్ అనేసి మళ్ళీ అర్థమైంది. ఎర్ర చాయ్ అంటారు. అరబిక్ చాయ్ ప్లెయిన్గా ఉంటుంది, పాలు గీలు ఏమి ఉండదు, ఓన్లీ డికాషను చక్కెర ఉంటుంది అంతే. దాంట్లో పాలు మిల్క్ ఏముండదు కాబట్టి చూడ్డానికి మందు బ్రాందీను అన్నట్లు కనబడుతుంది. అది కూడా చాలా టేస్ట్గా ఉంటాయి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ అదే అలవాటు అనమాట. పాల చాయ్ కంటే అదే ఎక్కువ తాగుతారు వీళ్ళు. ఇంకోటి గవ్వా చాయ్ అంటారు. గవ్వా చాయ్ అంటే అందులో రకరకాల పొడులు ఇవి అవి వేస్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఇవన్నీ అర్థం అవ్వాలని చెప్తున్నాను అంతే అనమాట. కాకపోతే తెలిసిన వాళ్ళకి తెలుసు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అవుతుందేమో అనిపిస్తుంది. మీరు కొత్తగా ఛానల్ని చూసే వాళ్ళైతే Laddu Nawaz Vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు జై హింద్, వందే మాతరం. Stay with us, Laddu Nawaz Vlogs.